ఈరోజు సాయం వర్షానికి పలమనేరులో ఉన్న సూపర్ బజార్ మొత్తము నిండిపోయి నీళ్లతో లోపల 3 అడుగుల పైన నీళ్లు వచ్చేసింది. అది కాకుండా మన సూపర్ బజార్ ముందర ఉండే మన కాంప్లెక్స్ పక్కలో ఎక్స్ట్రాగా అప్పుడున్న కౌన్సిలర్స్, ఇప్పుడున్న కౌన్సిలర్స్ ఆడ రూములు వేయడము, రూముల ముందర నేను పుట్టక ముందు నుంచి పలమనేరుకి రాజకాలువ ఉండాది. ఆ రాజకాలువని 10 అడుగులు ఉండే రాజకాలువని 3 అడుగులు చేసి పెట్టారు.
భద్రం, భద్రం మామ. పోరా రే, సరుకు పోరా, నువ్వు పోరా. నువ్వు పోరా. రా చంద్రన్న, నీకు అప్పుడే ఫోన్ చేస్తున్నా. మామ, అట్లా పోయి మా, ఆయన వీడియో తీసుకుంటాను. మనుషులు, మనుషులు రాండప్పా.
కూడా తీసుకొట్టాను.
భద్రం, భద్రం మామ. పోరా రే, సరుకు పోరా, నువ్వు పోరా. నువ్వు పోరా. నువ్వు పాకే, నువ్వు పో. ఈ నలుగురు చాలు. వద్దు, వద్దు.
నీకోసమే ఫోన్ చేసి ఎత్తుండు బా.
నా, అది ఇంకో ఫోన్ నాది.
అక్క, చాటి చెప్తావు. చిన్ని జానేసిందా? చిన్ని జానేసింది.
ఈ లోపల కూడా ఉంది.
వస్తుంది.
ఉండమ్మా.
కాలువలు సరిగ్గా లేని దానివల్ల మున్సిపల్ ఈరోజు సాయం వర్షానికి పలమనేరులో ఉన్న సూపర్ బజార్ మొత్తము నిండిపోయి నీళ్లతో లోపల 3 అడుగుల పైన నీళ్లు వచ్చేసింది. అది కాకుండా ఇది ప్రజల సొత్తు, ఇది ప్రైవేట్ కాదు, ఇది ప్రజల సొత్తు. ప్రజలు కట్టిన డబ్బులతోనే, 14,000 మంది కట్టిన డబ్బులతోనే ఈ సూపర్ బజార్ రన్ అవుతా ఉంది. ఇలాంటి సూపర్ బజార్కి నేను ఇంతకు ముందే చెప్పాను, మన మున్సిపల్ సిబ్బందికి కూడా, కమిషనర్ గారికి, ఏఈ గారికి చెప్పాను, కాలువలు చాలా ప్రాబ్లం ఉన్నాయి, కాలువలు పెద్ద చేయాలా. అది కాకుండా మన సూపర్ బజార్ ముందర ఉండే మన కాంప్లెక్స్ పక్కలో ఎక్స్ట్రాగా అప్పుడున్న కౌన్సిలర్స్, ఇప్పుడున్న కౌన్సిలర్స్ ఆడ రూములు వేయడము, రూముల ముందర నేను పుట్టక ముందు నుంచి పలమనేరుకి రాజకాలువ ఉండాది. ఆ రాజకాలువని 10 అడుగులు ఉండే రాజకాలువని 3 అడుగులు చేసి పెట్టారు. కింద కూడా కాంక్రీట్ వేసి పెట్టారు కాలువలో నీళ్లు పోకుండా. అందువల్ల మొత్తం నీళ్లు రిటర్న్ అయిపోయి మొత్తము సూపర్ బజార్ లోపల తడవమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళకంతా చాలా ఇబ్బంది జరుగుతోంది. దీనిపైన అధికారులు సరిగ్గా స్పందించడం లేదు. దీనివల్ల సూపర్ బజార్కి 5 లక్షల రూపాయల పైన నష్టం వాటిల్లుతోంది. దీన్ని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదు. కాబట్టి మీరు మున్సిపల్ సిబ్బంది కానీ, మున్సిపల్ ఆఫీస్లో పనిచేసినటువంటి కమిషనర్ కానీ, ఏఈ కానీ, డిఈ కానీ, డిఈకి ఫోన్ చేస్తే అతను పలకనే పలకడు. కాబట్టి దీనిపైన మున్సిపల్ వాళ్ళు ఈ కాలువలు మొత్తము, ఈ రాజకాలువ ఏముందో దాంట్లో ఏదైతే అన్యక్రాంతంగా ఉండేది అన్ని తీసేసి ఇక్కడ నీళ్లు పోయేదానికి చేస్తే ఇలాంటి నష్టం ఇంకోసారి వాటిల్లకుండా ఉంటుంది. కాబట్టి దీనిపైన అధికారులు స్పందించి తక్షణమే చర్య తీసుకోవాలని కోరుకుంటాను. పక్కకు రా. వైర్లు చూడు మా.
మనుషులు పంపిస్తా ఉన్నా, మనుషులు పంపిస్తా ఉన్నాను అంటాడు. తప్పు నాది. చెప్పాలి కదా, ఏమున్నా నేను రాలేను అంటే.
భద్రం భద్రం. ఏం కాదు, ఏం కాదు, అయిపోయింది, అయిపోయింది. తగిలింది కదా, మళ్ళీ అక్కడ తగలదు.
ఏమా నా చెప్పులు తోసేస్తున్నాడా? ఏమా నా చెప్పులు నీదడా? ఏ నీ పాసుగలరా తోసేసినారా?